ఈ బుజ్జి మునగ చెట్టు, చిన్ని మునగ చెట్టు ఎప్పటి నుంచో మా ఇంట్లో అలా అలా పెరుగుతూ ఉంది. సో దీంట్లో ఇన్ని ఆకులు వచ్చిన తర్వాత కూరకి సరిపడన్ని నా కోసం సరిపోతుందని అనిపించి ఇంకా మొత్తం చూసిన తర్వాత అర్థమైంది. సో ఇంకా నేను కూర చేసుకునేయచ్చు. మునగాకు పప్పు అంటే చాలా ఇష్టం. అండ్ మా అమ్మమ్మ చేసే మునగాకు రెసిపీ చెప్పేస్తాను, చేసుకునేయండి. అండ్ దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ లేదు ఊరగాయ ఏది వేసుకున్నా, ఒరుగులు నంచుకున్నా సూపర్ ఉంటుంది. సో నేను ఎలా చేసుకున్నాను, ఏ పద్ధతిలో చేసుకున్నాను, ఎలా తింటే బాగుంటుంది, ఎలా తినుకుంటే బాగుంటుంది అండ్ ఏ ఏ కాంబినేషన్స్లో తింటే బాగుంటుందో చూసేద్దాం. సో ఇన్ని ఆకులు వచ్చాయన్నమాట. కోసేసుకొని హ్యాపీగా కడిగేసుకొని పక్కన పెట్టుకునేసాను అనమాట. సో ఈ రెల్లలు కూడా చిన్న చిన్నవిగా తుంచేసుకోవాలి. సో ఈ పెద్ద పెద్ద కాడలు మనకి డిస్టర్బింగ్గా ఉంటాయన్నమాట. సో నేను ఎర్రపప్పు తీసుకున్నాను. మీరు కందిపప్పు ఆర్ పెసరపప్పు ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ కొంచెం వాము. వాము నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. వాము వేస్తే సూపర్ ఉంటుంది పప్పులో. మీరు కూడా ఎప్పుడైనా పప్పు ట్రై చేసినప్పుడు ఈసారి కొంచెం వాము వేయండి, అద్దరహో అనమాట. అండ్ కొంచెం మిరకాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలనుకుంటే పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు వేసుకోవాలంటే ఎండుమిరకాయలు. అండ్ కొంచెం నూనె పోసి కొంచెం వాడ్చుకోండి. ఆ పప్పు బాగా స్మెల్ వచ్చిన తర్వాత వాటర్ పోసేసేయాలి. సో ఇది పైన తేలుతుంది చూసారా. అండ్ నేను ఎలా తిన్నాను అంటే కాంబినేషన్ ప్రాన్స్ తెచ్చుకున్నాను అనమాట, డ్రైడ్ ప్రాన్స్. సో ఇది 20 రూపీస్ ప్యాకెట్, పిడికడు వస్తాయి, పిడికడు కూడా రావు, అంటే కొన్ని వస్తాయి, మనం నంచుకోవడానికి సరిపోతుంది అనమాట. చిన్న చిన్న కరవాళ్ళు ఉన్నాయి, అంటే చిన్ని చిన్ని ఫిష్, కొంచెం పెద్ద ప్రాన్స్ అవి ఉన్నాయి. కొంచెం పెద్దవైతే వాటికి తలలు తోకలు తీయాలి, అవన్నీ మనకు తెలియకపోయా, ఫస్ట్ టైం చేస్తున్నాను. సో బాగా కుదిరింది. ఇసుక లేకుండా ఉండడానికి ఫస్ట్ బాగా వేయించేసి జల్లి చేసిన తర్వాత పొట్టంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇలా వేడి నీళ్ళల్లో కొంతసేపు మరగనివ్వాలి. అలా మరిగిన వెంటనే అవి బాగా మెత్తగా అయిపోయి దాంట్లో ఉండే చెత్త అంతా కూడా వచ్చేస్తుంది. మళ్ళీ వడకట్టేసిన తర్వాత పక్కన పెట్టుకొని ఇలా మంచిగా స్మూత్గా తయారవుతాయి, చూస్తున్నారు కదా. సో వీటికి మనం తోళ్ళేం విరచాల్సిన అవసరం లేదు, ఇవి చిన్న రొయ్యలు కాబట్టి. అండ్ కొంచెం నూనె పోసుకొని పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కరవ నూనె కాగనిచ్చేసి ఇవి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకో విషయం సుమా, మనం సాల్ట్ వేసుకోకూడదు. ఇవి ఆల్రెడీ సాల్ట్లో ఉంటాయి కాబట్టి వీటికి సాల్ట్ ఆల్రెడీ పట్టేసి ఉంటుంది. ఎండు కరవాళ్ళకి కానీ ఎండు రొయ్యలకు కానీ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం సరిపడా కారం వేసుకొని కొంతసేపు ఏం చేసి దింపేస్తే సరిపోతుంది. కొంచెం వడిమ ఆనియన్స్ వేసుకునేసి బాగా ఏం చేసుకొని ఆ పప్పు దాంట్లో వేసేసి చిన్న ముక్క చింతపండు వేసేసుకొని లాస్ట్లో దింపే ముందు మునగాకు వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి దింపేస్తే సరిపోతుంది అన్నమాట. ఇంకా ఎగ్ చేసుకుందామని 2 ఎగ్స్ ఉడకపెట్టుకున్నాను. కొంచెం ఉప్పు కారం వేసుకునేసి బాగా ఫ్రై అవ్వనిచ్చి సో ఈ ఎగ్స్ వేసుకునేసి బాగా వాష్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకొక చిన్న టిప్ చెప్తాను, మునగాకు పప్పుకి కరెక్ట్గా దింపే ముందు, పప్పుని దింపే ముందు మునగాకు ఒక 5 మినిట్స్ ఉంచుకొని దింపేస్తే చాలు. లేదంటే చేదెక్కిపోతుంది. ఓకేనా? లేతాకు తీసుకోవాలి, మరీ ముదురాకు తీసుకోకూడదు. అలా చేసుకుంటే ఇలా మనకు మునగాకు పప్పు రెడీ అయిపోతుంది. సో నేను ఆనియన్ బాగా వేసుకున్నాను టేస్ట్ కోసం. సో ఇలా నా మునగాకు పప్పు మా అమ్మమ్మ రెసిపీ ఇలా కుదిరిందనమాట మంచిగా. సో ఇంకెందుకు ఆలస్యం, అంత హ్యాపీగా చేసుకునేసి తినేసేయండి. వీటిల్లో కాంబినేషన్ నేను ఎగ్ అండ్ ఎండు రొయ్యలు నంచుకొని తిన్నాను. మీరు మీ ఇష్టమైన టేస్ట్తో ఎలాగైనా చేసుకోవచ్చు. వెజ్ తినే వాళ్ళైతే కొంచెం చిన్న ఊరగాయ ముక్క నంచుకున్న సూపర్గా ఉంటుంది. లేదు ఒరుగులు నంచుకున్న మంచి కాంబినేషన్. మునగాకు కంటి చూపుకి చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, మునగాకు పప్పు చేసుకొని ఫ్యామిలీ మొత్తం తినేసేయండి. మీ కళ్ళు బాగుంటేనే నా యూట్యూబ్ బాగుంటుంది.